అందరూ బిగ్ క్లాప్.
శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఈ బండ రికార్డు పదహైదు కోట్లోనైతే పదహారు రౌండ్లు తిరిగి అరవై ఆరు అడుగులు. ఆనాడు డాక్టర్ రామ్మోహన్ గారు ప్యాపిలి వారి జత.
అన్నా కళ్యాణ్
ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని
నా రెడ్డప్పా, ఓ రెడ్డప్పా, ఆ టేప్ తెప్పి టేపు
నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయా?
టేప్ ఉందా?
ఆహా, సౌండ్ సిస్టమ్ కాడ మీరు సిగ్నల్స్ ఎవరు ఆడక్కడ అంతరాయం కలిగించద్దు, ఆడ ఎవరు ఉండద్దు కూడా సౌండ్ సిస్టమ్ దగ్గర.
రైట్ రైట్
ఆ కేకా, ఆహా, ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి మొదటి జతగా. రెండవ జత వారు బయలుదేరి రావాలి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడుమాకులపల్లి, షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారి జత బయలుదేరి రావాలి. ఆ రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి వారి జత రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని C B L Ongole bulls YouTube channel నుంచి లైవ్ కూడా అందిస్తున్నారు. టచ్ సెల్ ఎవరి దగ్గర ఉన్నా కూడా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి సిబిఎల్ ఆ దండ పక్కదిమన్నా.
బార్డర్ బార్డర్ చూసుకోండి.
ఆహా,
గట్టిగా జానన్న మనం ఎడిలో మెతుకు లేదు. ఏమంటే ఇటు నుంచి ఇట్లు మెట్టు తగులుతుంది.
అంటే మంగళోని పిఆర్ పల్లె మంగళోని కాదు, వాడు వస్తే ఫస్ట్ వచ్చినట్లు, లేకపోతే ఎవరు రారు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏదో నేను ఊర్లో కాయలకాడ వేడి పట్టుకుని పోయి కట్టినట్టుంది ఇది. అంతలావా? చిన్నది తీసుకోండి,
ಮೂರು ನಿಮಿಷ.
దోమతెర కట్టెలు ఉంటాయి చూడు. ఆ! ఆ!
అంటే సతాడిం లేదు.
బార్డర్ లైన్ బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. ప్రసాదు జనాలు కేకలు రావాలా, మరి రైతుల్లో ఉత్తేజం రావాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బాబు నోర్లు కడుక్కోండి, నీళ్లు పైన పోయొద్దు. ఏ రెండు వందల యాభై కోట్లు ఏమో చలికాలం కూడా పోయేలా, ఆ పక్క పోసుకోండి. మేమంటే ఒకరు పోనీ ఒకరు పోలేదు, అందు మళ్ళీ ఎట్టో అట్లా పోతారు ఎవరెవరు. చెడ్డ పేరు నోరు కడుక్కోండి.
ఫస్ట్ అన్న ఉండాల, ఆయన తప్ప ఎవరు లేదు. ఉరికట్ట కొట్టు.
ಅಂತೀರದಲ್ಲ ಈ ಕಡೆ ಈ ಕಡೆ
పిఆర్ పిఆర్ మంగళం అంటే వేయాల,
ಆಯ್ ಎಂಡಲ್ಲಿ ಈ ಕಡೆ ಇಲ್ಲ ಅಲ್ಲ.
ఆహా కేక
ಅಡ್ಡಟ್ಟು ಒಡ್ಡಟ್ಟು
పైలా పైలా జనాలు సప్పగున్నారు, కేకలు రాలే, రైతుల్లో ఉత్తేజం రావాలా.
ఎమ్మడు ఉండాలి అంతే.
మనమంతా రైతు సోదరులు, మేము రైతు సంబరాలు. ఆహా
ನಿಂದು
అయిపోయింది.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గౌరవనీయులు పెద్దలు మన ఎడవలి తిమ్మప్ప స్వామి తాతగారు కార్యక్రమానికి విచ్చేశారు. వారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
అక్కడైతే ఇక్కడైతే ఎగురుతారు మళ్ళా.
యాభై కొట్టకూడదు, ఇంకా మంగళవారం తప్ప యాభై కొట్టకూడదు.
అలానా? అక్కడ ನೋಡು ಮತ್ತೆ
చెప్పు.
ఆ!
సదాడి లేదు, సదాడి లేదు.
తొలిగా ಹೆಂಗ್ ಬಡ್ದಾರ ನೋಡು.
రాయి ఆటాడతాయి అవి పెద్ద పనుల గుంజింటివి ఇవి.
ఏ బుల్లెవలేవా?
మూడో పోలు ఎత్తు.
వారం అన్న ఇంకేమైనా వారం అది.
ఇక్కడే వరవల్ల వాళ్ళ మధ్య
ఏ అల్లే ఇరవై.
పెద్ద పందాలు వారం ఒక వారం దొండపడ నాలుగు దినాలు కాదు వారం.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కొట్టు.
ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా?
డెబ్బై వేలు కట్ట.
అదే ఇది కరెక్ట్ కాదు.
ఏ కొట్టు, లేట్ చేయొద్దు.
నువ్వు బ్యాడ్జీ పెట్టుకొని కోర్టులో కేకలు ఎదురు తోలేటప్పుడు కేక ఎత్తే కరెక్టా?
ఇది కొట్టు. యప్ప మంగళాప.
కేక, ఆ, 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 కేక.
ఆహా! ఐలప్పైలా బషా. ఆహా! ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి మొదటి జతగా. రెండో జత వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్ పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత కాడి బయటే కట్టుకుని రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ನಾ ಈತ್ ನೋಡಲ್ಲ,
ఐదు నిమిషాలు టైం ఉండగానే
ನಾ ಈತ್ ನೋಡಿ ಹೆಂಗೆ
ఆ జనాల్లో రైతుల్లో ఉత్తేజం రావాలా, కేకలేయాలా? ఐలప్పైల
కేకడు కృష్ణ.
ఏయ్!
ಅಲ್ಲಿ ನೋಡ ಮೆತ್ತಗು. ಏಯ್ ತೆಗಿಯಲೇ ಅಪ್ಪ ಇತ್ತು.
ఆ!
ಅಲ್ಲಿ ದೂರ ಸರ್ಕಾರ ಹಿಂದಕ್ಕೆ ಕನ್ನಡ.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామాంజనేయులు గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో నంబర్ వారు బయలుదేరి రావాలి. మూడో నంబర్ రెడీగా ఉండాలా? ఆహా, కెవ్వ కేక, ఆ బసవా బాహుబలి.
ಲೈನ್ ದೋಲ.
ఏయ్! ఆహా ఆహా. ఇరవై నిమిషాలకు పదహారు రౌండ్లు తిరిగి అరవై ఆరు అడుగులు పాత రికార్డు. డాక్టర్ రామ్మోహన్ గారు ప్యాపిలి.
స్వామి అయిపోయినాడు.
మీ దగ్గరే ఉంది నాగయ్య రెడ్డి మిర్చి ఆరు అదే తొలింది ఫస్ట్ మైలీడా ఆ రికార్డు అట్లే ఉంది. ఆహా కేక. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామాంజనేయులు గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ
అమ్మ
కెవ్వ కేక.
లేప
ఆహా
లేపరాని లేప నేను ఇంకా ఎవరు కొట్టేవాళ్ళు.
ఏయ్!
లేప.
ఏయ్! ఆహా ఆహా. ఏయ్! జనాలు గట్టిగా రావాలా, విజిల్లు కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, రైతులు ఉత్తేజపరచాలి. ఆహా ఏయ్! పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా రామాంజనేయులు గారు పిఆర్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా! ఏయ్! బసవా బాహుబలి, ఏయ్! మహిష్మతి, బల్లాల దేవా, కాలకేయ, కాజావలి, ఏయ్! ఐలప్పైల జనాలు గట్టిగా విజిలేవా? ఏ వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. ఆ రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో జత వారు తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి, షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారి జత రావాలి. వచ్చి కాడి బయట కట్టాలా?
అత్త
తగ్గదేలే.
ఒకటి ఏడు
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు, వైల్డ్ ఫైరు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. మద్దికెర మద్దమాంబాదేవి జాతర.
ఆ, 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 కేక! కావాలి స్పందన.
సమయం ఐదు నిమిషాలు. ఆహా!
వరడు ఎంగ
పన్నెండో రౌండు మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి.
వెంకిగాంతోనా?
ఏయ్! కేకా, హా, హా, హా. ఏయ్! ఐలా పైలా.
ఏయ్! ఆ! నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. కేక హా హా హా. ఏయ్! ఏయ్! ఐల పైల హా.
ಅಮ್ಮ.
ఏయ్!
ಹೋಗೋಣ. ಗಾಲ್ ನೋಡುಗ.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల సమయం. ఎం రామాంజనేయులు గారు పిఆర్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత రావాలి. తోట తిరుపాల్ రెడ్డి గారు మేడిమాకులపల్లి, మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం వారి జత కంబైండ్ జతగా రావాలి. కాడి కట్టాలా?
ಬಂದು ನೋಡು ಗಾಲ್ಗ.
ఆహా హా హా హా. ఏయ్! ఏయ్! ఏయ్!
కేక,
రెండు నిమిషాలు ఉన్నది. ఆహా హా.
రావాలి రావాలి. కేక కేక.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలా?
బానే టైం లేదు మిత్రమా.
సమయం ఒక్క నిమిషం.
లేబా, లేబా, కేక, ఆ, ఆ.
ఆ! ఏయ్!
లేబా, ఆ.
ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది.
కేక, ఆ, ఆ, ఆ.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరం మూడు వేల ఏడు వందల యాభై అడుగులు. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగి లాగడం జరిగింది.
బాబా, ఎవరు బార్డర్ దాటి రావద్దని లోపలికి.